మరి రాష్ట్ర ప్రభుత్వం act number twenty seven of twenty three రద్దు కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా అనేక రూపాల్లో న్యాయవాదులు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు.
తెచ్చి పోనీ అన్నా, తెచ్చే పెట్టేద్దాం, తెచ్చే పెట్టేద్దాం పూర్తిగా స్టాండ్.
ఇది ప్రజా వ్యతిరేకమైన చట్టమని, ఇది రాజ్యాంగ వ్యతిరేకమైన చట్టమని, ఇది ప్రజల ఆస్తులకి ప్రాణాలకి భద్రత లేని చట్టమని దీన్ని వెంటనే రద్దు చేయాలని కోరుతూ మరి మనం నిరాహార దీక్ష చేసి ఉన్నాము. మరి మన దాని సంఘీభావంగా మరి ఈ రోజున వివిధ పక్షాల నాయకులు మనకి ఇక్కడ విచ్చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ప్రతిపక్ష నాయకులు, అలాగే రాష్ట్ర political affairs committee chairman Nadendla Manohar గారు మరి ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. మరి ఈ దీక్షా శిబిరంలో మరి ఉద్దేశించి మరి మధ్య మల్లికార్జున గారు కొనసాగించవలసిందిగా కోరుతాను.
అందరికీ నమస్కారం.
అన్నా
ఈ భూ హక్కుల చట్టం ఇరవై ఏడు బై రెండు వేల ఇరవై మూడు గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేస్తూ ఉన్నాము. ఈ గవర్నమెంట్ కేవలము సామాన్య ప్రజలు, అమాయకుల రైతులు, బలహీన వర్గాలు, బడుగు వర్గాల రైతుల యొక్క ఆస్తుల ఇన్ఫర్మేషన్ ని వాళ్ళంతా వాళ్లే సేకరించి, వాళ్లే సర్వే చేసి, వాళ్లే రికార్డ్స్ ఫామ్ చేసి డెసిషన్ తీసుకునే పద్ధతిలో యాక్ట్ ఫామ్ అయింది.
ఏయ్, నన్ను కదిపి దెంగుతున్నారా శుభ్రంగా.
ఎంత ఘోరమైన, ఎంత దారుణమైన చట్టం అంటే, ఇందాక చెప్పుకుంటూ వచ్చాం మనము, టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసరు చేసే పనులు కూడా మనం చెప్పుకోవడం జరిగింది. తర్వాత ఎక్కడో ఉండే ఫారెన్లో, బెంగళూరులో, మద్రాసులో, హైదరాబాద్లో పనిచేసే ఆ ఎంప్లాయీస్ ఉంటారు. ఫ్యామిలీలో వన్ ఆఫ్ the మెంబరు, వాళ్ళకి లీగల్ హెయిర్స్, వాళ్ళకి హక్కులు ఉంటాయి, షేర్లు ఉంటాయి, వాటాలు ఉంటాయి ఆస్తుల్లో.
వదిలే.
కానీ ఈ లోకల్గా ఉండే వాళ్ళు ఎవరైతే ప్రభుత్వంలో ఉంటారో, ఎవరైతే రెవెన్యూ అధికారులు ఉంటారో వాళ్ళు మేనేజ్ చేసుకొని దాని మీద హక్కులు పొందే ప్రయత్నం చేస్తానికి ఈ చట్టం చక్కగా ఉపయోగిస్తుంది. మరి ఈ రకమైన అన్యాయం చేయటం అనేది దారుణమైన విషయము. దీంట్లో ఉన్న సెక్షన్ ముప్పై ఏడు ఎంత దారుణమైందంటే, ఈ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ కనుక డెసిషన్ తీసుకుంటే కనుక దానికి చట్టంతో సంబంధం లేదంట. చట్టంతో సంబంధం లేదు. ఎందుకంటే ప్రాపర్టీ యాక్ట్ కానీ, సివిల్ ప్రొసీజర్ కోడ్ కానీ, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కానీ, ఇండియన్ పీనల్ కోడ్ కానీ, ఇవన్నీ కూడా సెంట్రల్ యాక్ట్స్. ఎప్పుడో బ్రిటిష్ కాలం నాడు ఉన్నప్పుడు పకడ్బందీగా రాబోయే భవిష్యత్తులో కూడా కావాల్సిన దాని ప్రకారం ఈ చట్టాలు రూపొందిస్తే, గవర్నమెంట్ వాళ్ళు ఏసీ రూముల్లో కూర్చొని వాళ్ళకి అనుకూలంగా ఈ చట్టాన్ని మార్చేసేసి, అసలు కోర్టుకు సంబంధం లేదు, మేము ఏ యాక్ట్ని ఫాలో అవ్వక్కర్లేదు, మా సొంతగా ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ అని సహజ న్యాయ సూత్రాలకు అనుగుణంగా మేమే డెసిషన్ తీసుకుంటాము, ఇది అప్పారావు పొలమో సుబ్బారావు పొలమో మేమే చెప్తాము, దాని ప్రకారమే మా యాక్ట్తో సంబంధం లేదు, మీరు కోర్టుకు వెళ్ళటానికి వీల్లేదు, అంతా మేము చెప్పిందే ఫైనల్, మా దగ్గర రికార్డే ఫైనల్ అని ఒక దుర్మార్గమైన ఆలోచనతో సెక్షన్ థర్టీ సెవెన్ పెట్టారు. ఈ థర్టీ సెవెన్ పెట్టి కాదండి.
తర్వాత సెక్షన్ థర్టీ ఎయిట్ అని ఒకవేళ థర్టీ సెవెన్లో కనుక లోపాలుండి ఆ యాక్ట్ ప్రకారం కనుక వీళ్ళు డీవియేట్ అయితే కనుక న్యాయస్థాన న్యాయస్థానానికి వెళ్ళడానికి వీల్లేదు అని సెక్షన్ థర్టీ ఎయిట్. ఇట్లాంటి దుర్మార్గమైన సెక్షన్ దీంట్లో ఉన్నాయి. పోనీ ఎవరిని టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అపాయింట్ చేస్తారు అంటే లీగల్ నాలెడ్జ్ ఉన్నాయని కాదు అపాయింట్ చేసేది, ఎనీ పర్సన్ అని చెప్పి యాక్ట్లో రాశారు. అంటే ఎవరైనా ఏదో బట్టిప్రోలు పంచాయతీలాగా రచ్చబండ కార్యక్రమం చేసేలాగా నువ్వు ఉండు నువ్వు ఉండు అని చెప్పని ఒక రెవెన్యూ డివిజన్ వాళ్ళలో వాళ్ళే పనిచేసేసుకొని ఆ రకంగా చేద్దామని ఒక ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మనం తొలిగా ఖండించాలి. నెల రోజుల నుంచి మనం బాయ్కట్ అనేక రూపాల్లో మనం చేస్తుంటే ఇవన్నీ కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రభుత్వం వాళ్ళు ఉండి నిన్న గెజెట్ పబ్లికేషన్ రిలీజ్ చేశారు. ఏది ట్రిబ్యునల్స్ ఫామ్ చేస్తున్నామని. అసలు ట్రిబ్యునల్స్ ఫామ్ చేస్తుంటే తన ఇక్కడ ముప్పై ముప్పై రకాల రికార్డులు మనం రెవెన్యూ కానీ రిజిస్ట్రేషన్ ఆఫీసులో కానీ ఉంటాయి. మనకు ఈసీ కానీ ఒక రిట్ డాక్యుమెంట్ కానీ లేకపోతే ఏదైనా డాక్యుమెంట్ ప్రాపర్టీ సంబంధించి తీసుకోవాలంటే ఎంతో కష్టపడాలి. కానీ కనీసం ఇవి ఆన్లైన్లో కూడా పెట్టాలంటే రికార్డ్స్. వాళ్ళు ఏదైతే మ్యూటేషన్ చేస్తారో, ఏదైతే పేరు మారుస్తారో, ఏదైతే రిజిస్టర్లో ఎంటర్ చేస్తారో ఆన్లైన్లో కూడా పెట్టాలంటే వాళ్ళు మనకు కావాలంటే వాళ్ళ కాపీస్ కూడా ఇవ్వరంట. కానీ మనం ఊహించుకొని వాళ్ళు ఎప్పుడో ఒక నోటిఫికేషన్ ఇస్తే దాన్ని మనం గమనించుకొని చూసుకొని చేయాలి. లిమిటేషన్ యాక్ట్ అని ఒకటి ఉంటుంది, ఇండియన్ లిమిటేషన్ యాక్ట్ అని, అంటే కాలానికి సంబంధించింది. అది తెలుగులో తెలియదు, కాలదోషం పడుతుంది అనమాట. అంటే పదిహేను రోజుల్లోపే మీరు ఏదైనా అభ్యంతరం దాఖలు చేయాలి అని అంటారు. కానీ ఇది స్టేట్ యాక్ట్లో అట్లా పెడతానికి వీలేదు, ఎందుకంటే సెంట్రల్ యాక్ట్స్ ఉన్నాయి వీటిల్లో. సెంట్రల్ యాక్ట్స్ ప్రకారం మనం వెళ్తూ ఉండాలి. కానీ స్టేట్ యాక్ట్ పెట్టేసేసి మేమే మోనార్కు, మేమే ఏదైనా చేయగలము, మేమే చట్టము, మేమే రూల్ చేస్తామని సినిమాల్లో కనుక చూపించినట్టుగా పల్లెటూళ్ళలో కనుక విలన్ సెట్ పై మేమే రాజ్యం పరిపాలిస్తామన్నట్టుగా చేసే పద్ధతిలో వాళ్ళు చేస్తున్నారు.
టీపీ యాక్ట్ మొత్తం అన్ని వేరియేట్ అయిపోతాయి సార్.
ఇదంతా కూడా కరెక్ట్ కాదు.
ఇంకో రాశాను, కాన్స్టిట్యూషన్, టీపీ యాక్ట్ అన్నీ వేరియేట్ అయిపోతాయి.
ఇదంతా కనుక చేస్తే ఇబ్బంది అవుతుంది. మరి ఇన్ని సంవత్సరం ఇన్ని నెలల నుంచి కనుక చేస్తుంటే వాళ్ళు రెవెన్యూ ట్రిబ్యునల్స్ అని ఏర్పాటు చేయడానికి ఒక ఇచ్చేశారు.
అవునా? సో లాస్ట్ పేజ్లో రాశాను, టీపీ యాక్ట్, పట్టాదారు పాస్ పుస్తకం లిమిటేషన్స్ అన్నీ ఇక్కడ రిటర్న్స్ యాక్ట్, లిమిటేషన్ యాక్ట్ అన్నీ ఎఫెక్ట్ అయిపోతాయి.
ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మొత్తంలో దాదాపు ఐదు వందల యాభై కోర్టులు ఉన్నాయి, సివిల్ కోర్టులు ఉన్నాయి, ఐదు వందల యాభై కోర్టులు ఉన్నాయి.
ఒకటి సెంట్రల్ యాక్ట్స్.
మరి ఐదు వందల యాభై కోర్టు ఉంటే సుమారు ఒక లక్ష పైన ఉద్యోగులు పనిచేస్తున్నారు న్యాయస్థానాల్లో, అన్ని స్టేట్ మొత్తం కూడా కలిపి. ఈ సివిల్ వ్యాజ్యాలు ఆస్తులకు సంబంధించి పొలాలకి, ఇళ్ళకి, ప్లాట్లకి సంబంధించి అనేక దావాలు నడుస్తుంటే ఇద్దరు అడ్వకేట్స్ ఉండి